సంబంధించిన ఇన్ఛార్జి ఇన్ఛార్జి సో గౌరవ గారి ఆదేశాల మేరకు, మా డిఆర్ గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి మార్కెట్ చీటకోడూరు ఐకేపీ సెంటర్ జరిగింది. సో మేము ఆరు వేల బ్యాగుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది వేల వందల క్వింటాల్ ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. నాకు జిల్లా నుంచి జిల్లాలో ఉన్న ఐదు మండలాల నుంచి జిల్లాకు ట్యాగ్ చేయడం వల్ల దాన్ని ఇక్కడ కొనుగోలు చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టార్పాలిన్ ఉంచడం జరిగింది. వారి యొక్క తేమ శాతం తేమ శాతం గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏదైతే పదిహేడు శాతం తేమ శాతం ఉందో దాని ప్రకారం ఏఈఓ గారు టోకెన్ ఇచ్చిన వెంటనే ధాన్యాన్ని కాంటా వేసి ధాన్యం మిల్లర్స్కు పంపడం జరిగింది. సో ఈ కార్యక్రమం అంతటికి సహకరించిన జిల్లా అధికారులకు, తర్వాత ఈ ముఖ్యంగా మనకు మార్కెట్లో మన చైర్మన్ గైడ్లైన్ అంటే చాలా ఆయన మాకు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మార్కెట్ చైర్మన్ గారు, వాళ్ళ గారు, డిఎం గారు, డిఎస్ఓ మేడం, తర్వాత డిఆర్డిఓ మేడం, తర్వాత కమిషనర్ డిఆర్డిఓ, డిఎమ్స్, తర్వాత డిటి శ్రీనివాస్ సార్, వీళ్ళు మాకు ఎక్కడ చిన్న సమస్య డిఎం గారు అయితే హమాలీతోటి మాట్లాడడం కానీ, లారీలు పంపించడం కానీ, గన్నీస్ విషయంలో కానీ మాకు చాలా సపోర్ట్గా మాకు వెన్నుదన్నుగా ఉండి నడిపించడం జరిగింది. అట్లనే లారీల దగ్గర ఎక్కడైనా ప్రాబ్లం వస్తే కూడా డిటి శ్రీనివాస్ సార్ వెంబడి వెంబడి మాట్లాడి మాకు క్లియర్ చేయించడం జరిగింది. ట్రక్ సీటు విషయంలో కావచ్చు, లారీలు దిగకపోవడం, అట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళు వెంటనే స్పందించి మాకు పూర్తి స్థాయిలో వాళ్ళు సహకరించారు. అదేవిధంగా మన ఎంఆర్ఓ సార్ కూడా, హుస్సేన్ సార్ కూడా మాకు ప్రతిరోజు డైలీ మానిటరింగ్ చేస్తూ అందులో ఉన్న D T sir everyday report తీసుకోవడం, మాకు ఎప్పటికప్పుడు సూచనలు చేయడం, లారీలు పంపించడం, వాళ్ళు అన్నీ పూర్తి స్థాయిలో అందరి సహాయ సహకారాలతోటి మేము ఇదంతా చేయగలిగినాం. సో జిల్లాలనే రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసినామంటే జిల్లా అధికారులది, మండల అధికారులది, మా కమిటీ సభ్యులది, మా అందరి ఏఈఓస్ అందరిది, ప్రతి ఒక్కరిది కూడా ఈ సహకారంతో మేము ఇదంతా చేయగలిగినాం. అదేవిధంగా మధ్యలో మధ్య ఆర్డీఓ సార్ కూడా ఆర్డీఓ సార్ కూడా వాళ్ళు సూచనలు చేయడం జరిగింది. ఆర్డీఓ సార్ కూడా తడిచిన ధాన్యాన్ని మిల్లులకు పంపించే క్రమంలో సార్ వచ్చి చూడడం, ప్రతిసారి చైర్మన్ గారు మాకు ఇక్కడ అన్ని రకాలుగా సపోర్టు, వాటర్ సౌకర్యం కావచ్చు, తర్వాత టార్పాలిన్స్ విషయంలో కావచ్చు, ఎక్కడైనా చిన్న సమస్య అయితే వెంటనే స్పందించి రైతులకు సూచన చేయడం, ఇటు మా కమిటీ సభ్యులకు సూచన చేయడం, ఎలాంటి సమస్య రాకుండా ఇంతవరకు మేము ఈ విధంగా కొనుగోలు చేయడం జరిగింది. రికార్డు స్థాయిలో ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది.
మాకు సహక సహకరించిన జిల్లా అధికారులకు, ప్రతినిధులకు, హమాలీ వాళ్లకు, మిల్లర్స్కు, లారీ అసోసియేషన్ వాళ్లకు, మార్కెట్ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి, ఏఈఓ గారికి,
మార్కెట్ చైర్మన్,
అందరికీ.
ఏపీఎం మేడంకు, డిఆర్డిఏ మేడం, అందరికీ, ప్రతి ఒక్కరికి, రైతులకు అందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారులు.
జిల్లా అధికారి నవ్వు.
వినపడుతుందా?